Hello guys, this is Mommo. This is the situation of our cable bridge Karimnagar. Almost మన అందరికీ తెలుసు మన కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ డ్యామేజ్ అయిన సంగతి. బట్ గాయ్స్ చూడండి, జస్ట్ ఒక 15 to 20 minutes before నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నా. అంతలోనే నా కళ్ళ ముందు ఒక 10 to 15 vehicles accident అయ్యేటివి. ఇప్పుడు ఈ వీడియోలో జస్ట్ మీరు ఎగ్జాంపుల్, I mean, చూపిస్తున్నా 2 to 3 clips అంతే. అదే కార్లో ఒకవేళ ఒక ప్రెగ్నెన్సీ లేడీ లేదా ఎవరైనా కానివ్వండి, వాళ్ళ పరిస్థితి ఏంటి? లాస్ట్ 8 to 9 months నుంచి ప్రతి న్యూస్లో ఈ డ్యామేజ్ గురించి చెప్తూనే ఉన్నారు, బట్ నో యూస్. ఇప్పటికి అలాగే ఉంది ఆ బ్రిడ్జ్. ఒక్కసారి ప్రజల ప్రాణాల గురించి ఆలోచించండి please. This is my request Gangula Kamalakar అన్నగారు. నేను కూడా మీకు ఓటేసిన ఒక ఓటర్ని. ఆ పార్టీని బ్లేమ్ చేద్దాం, ఈ పార్టీని బ్లేమ్ చేద్దాం అని నాకు అలా ఏం లేదు. ఆ సిట్యువేషన్ చూశాక అక్కడ డైలీ